స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ఇవాల్టి నుంచి నామపత్రాలు స్వీకరించనున్నారు. ఈ నెల పదమూడు వరకు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కలెక్టరేట్లోని జేసీ ఛాంబర్లో నామపత్రాలు స్వీకరిస్తారు. ఎన్నికకు సంబంధించి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఓటర్లతో కూడిన ముసాయిదా జాబితా విడుదల చేశామని రిటర్నింగ్ అధికారి మయూర్ అశోక్ తెలిపారు. జాబితాపై అభ్యంతరాలు తెలియజేయడానికి ఈ నెల పదవ తేదీ వరకు గడువు ఉందన్నారు. నామపత్రాలను ఈ నెల పద్నాలుగున పరిశీలిస్తామని, ఉపసంహరణలకు పదహారవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు గడువు ఉందని చెప్పారు. ఈ నెల ముప్పైన ఎన్నిక నిర్వహిస్తామని తెలిపారు. విశాఖపట్నం, అనకాపల్లి, నర్సీపట్నం, పాడేరు డివిజన్ కేంద్రాల్లో పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో భీమిలి కేంద్రంగా కొత్త డివిజన్ వచ్చినందున అక్కడ పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేయాలా వద్దా అనే అంశాన్ని త్వరలో ఖరారు చేస్తామన్నారు. ఈ విషయమై రాజకీయ పక్షాల అభిప్రాయాలు తెలుసుకుంటామని తెలిపారు. అభ్యర్థిని పది మంది ఓటర్లు బలపర్చాల్సి ఉంటుందని, ఎన్నికల ఖర్చుకు సంబంధించి ఎటువంటి పరిమితులు లేవన్నారు. ఎన్నికల కోడ్ అమలుకు మండల స్థాయి తహసీల్దార్ ఆధ్వర్యంలో కమిటీలు వేసినట్లు వెల్లడించారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, చెప్ ఈ నెల పద్నాలుగు నామపత్రాల పరిశీలన గురించి మీ అభిప్రాయం అభిప్రాయం ఏంటి?
Yeah
దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
yeah thank you Rahim. అయితే ఈ నెల పద్నాలుగున అయితే ఎమ్మెల్సీ నామినేషన్ పథకం పరిస్థితి కూడా వచ్చినప్పటికీ కూడా ఈరోజు ప్రక్రియ ఎమ్మెల్సీ నామినేషన్ ప్రక్రియ అనేది కూడా కొనసాగబోతుంది. అయితే మొత్తానికి ఎక్కడైతే ఈ జిల్లాలో అయితే ఈ యొక్క పోలింగ్ గడియలు ఎక్కడైతే ఉన్నాయో అన్ని కూడా క్లారిఫికేషన్ గా కూడా అన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా పోలింగ్ అనేది కూడా అవ్వాలంటూ కూడా అధికారులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ రోజు నుంచి కూడా ఎమ్మెల్సీ నామినేషన్ ప్రక్రియ అనేది కూడా కొనసాగబోతుంది. అయితే ఒకవైపు అధికారులు కూడా ఇటుక అనకాపల్లి జిల్లా అనకాపల్లి నర్సీపట్నం ఇటుకస్ అయితే కేవలం ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి కూడా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా పోలింగ్ అనేది అటుగా అవ్వాలంటూ కూడా మొత్తం అంతా సిద్ధం చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఓవరాల్ ఈ రోజు నుంచి అయితే కలెక్టరేట్ లో కూడా విశాఖపట్నం కలెక్టరేట్ లోనే ఏదైతే ఈ యొక్క ఎమ్మెల్సీకి సంబంధించి నామినే నామినేషన్ ప్రక్రియ కూడా మొదలు మొదలయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తానికి ఈ యొక్క విశాఖపట్నంలో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది కూడా చాలా కీలకంగా తీసుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ యొక్క వైసీపీ ఇప్పటికే బొత్స సత్యబాబు బొత్స సత్యబాబుని ప్రకటించినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం మాత్రం ఎటువంటి ప్రకటించకపోవడం అనేది కూడా చాలా ఇక్కడైతే విశాఖపట్నంలో రాజకీయ వేడి పెరిగిందనుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి అయితే టీడీపీ నుంచి కూడా దండి బాబ్జీ అట్లాగే పేలా గోవింద్ని వీళ్ళిద్దరి పేర్లు కూడా పేర్లు బయటకు వచ్చినా సరే ఎటువంటి పరంగా కూడా ఇక ఏ ఏ వ్యక్తి అసలు కూటమి ప్రభుత్వంకి ఒక ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు అంటూ కూడా ఇంకా క్లారిటీ లేని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పటికే వైసీపీకి ఎనిమిది వందలు ఎనిమిది వందల ఇరవై ఒకటి పైగా ఆరు వందల పైగానే ఈ యొక్క వైసీపీకి భారీ మెజార్టీ కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఓవరాల్ గా ఇప్పటికీ కూటమి ప్రభుత్వం తనదైన వ్యూహంలో కూడా పూర్తిగా ఈ యొక్క ఎమ్మెల్సీ దీంట్లోనే ఎట్లాగైనా సరే గెలవాలి అంటూ కూడా కూటమి అయితే తన వ్యూహాలు అయితే వేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ రోజు నుంచి ఏదైతే ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఏదైతే ఈ యొక్క ప్రారంభం అవుతున్న ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ ఉందో, ఈ యొక్క నామినేషన్ ప్రక్రియలో కూడా మొత్తం అధికారులు కూడా పూర్తిగా చాలా వరకు ఇక చూసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇది Rahim.
Right Pradeep, thank you for updates.